స్విచ్ ఆఫ్ అయింది అంకల్ నాగా మొబైల్ బయటికి వెళ్ళదని చిలక్కు చెప్పినట్టు చెప్పాను కదరా ఎక్కడ చావడానికి వెళ్ళాడో ఏమిటో ఎక్కడ చావడానికి వెళ్ళాడో ఏమో ఈ రోజు ఆ లోకి అడ్డలోకి వెళ్ళి అటాక్ చేయాలని చెప్పాను ఎక్కడ తాగుతున్నాడో ఏం చేస్తున్నాడా ఎక్కడో ఏంటి అంకల్ ఉంటాడు అక్కడ కదా ఉంటాడు అక్కడ మందు అది ఉంటుంది కదా అంతే హలో ఏంటి అవునా అంకుల్ నిన్న రాత్రి నాగా లోకి తమ్ముడు ప్రదీప్ని లేపేశాడంట రాణి ఈరోజు బారుకెళ్తున్నావా లేదు నీ ఆరోగ్యం బాగయ్యేంత వరకు నీ బార్కి వెళ్ళట్లేదు ఎందుకు నేనంటే నీకు అంత ఇష్టమా రాణి ఇట్రా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా లేదు నిజం చెప్పు రాణి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు లేదు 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 నేను ఎవరిని ప్రేమించట్లేదు నేను ఎవరిని ప్రేమించట్లేదు నాలో అసలు ప్రేమే లేదు అబద్ధం అబద్ధం నీలోనూ నా మీద ప్రేమ ఉంది నేను నిన్ను ప్రేమిస్తున్నాను నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు కానీ నీకు నాతో చెప్పడానికి ధైర్యం లేదు అంకుల్ ఏయ్ నీకేం అర్జెంట్ అని చావడానికి వెళ్ళవరా చావడానికి కాదు ఆ లోకిని చంపడానికి వెళ్ళాను మిస్ అయ్యి వాడి తమ్ముడికి తగిలింది మిస్ అయ్యి నీ చేతికి తగిలిందా మిస్ అయ్యి గుండెకి తగిలింటే మీరు చెప్పినట్టుగా ఏదో ఒక రోజు అందరూ చావాల్సిందే కదా అంకుల్ రే సీను వీడిని గమ్ముకున్నామని చెప్పు అంకుల్ రాణి అని ఈ అమ్మాయినే నేను లవ్ చేస్తున్నాను ఏంట్రా నేను ఒకసారి లవ్ గివ్ మనకు వద్దని చెప్పాను గుర్తుందా చూడాక ఈ లవ్వు గివ్వు మళ్ళాంటి వాళ్ళకి అసలు పడవు వదిలే అరే సీను నువ్వడు కొంచెం బుద్ధి చెప్పరా తలక తినేస్తున్నాడు అబ్బా బుర్ర వేడెక్కిపోతుంది చూడాగా మనకి ఇదంతా వద్దురా నీకు కావాలంటే ఇష్టం వచ్చినప్పుడు రా మాట్లాడు నీ ఇష్టం వచ్చింది చేసుకో అంతేకాని మనకి లవ్ గివ్ వద్దురా చూడు సీను నువ్వు ఈ విషయంలో తలదోర్చుకో రే నాగా ఇదే నీ ఆఖరి మాట చూడు నేను దానికోసం వీడి కోసం గొడవ పడ్డం నాకు ఇష్టం లేదు రే సీను వీడి కొంచెం బుద్ధి చెప్పినారా నేను అలా బయట ఉంటాను చూడు నాగా నీకు విషయం చెప్తా విను ఇప్పుడు లోకి నీ వెనకాల పడ్డాడు నేను చెప్పే వరకు నువ్వు ఇక్కడి నుంచి కదలదు సరేనా చెక్క నువ్వు పడుకో నేను మార్కెట్కి వెళ్ళొస్తాను నేను కూడా వస్తాను వద్దొద్దు మీ ఫ్రెండ్స్ చెప్పారు కదా మీరెక్కడికి వెళ్ళకూడదని ఏం కాదు ఈ టైంలో ఎవ్వడొస్తాడో చూస్తాను అయితే పదండి నీవు నువ్వింత పోరీ కోసం ఇంతగా పాడైపోతావని నేను అనుకోలేదురా పాడైపోయావు అంతే రేపు నీ జీవితం గురించి కూడా ఆలోచించకుండా నువ్వు దానానికి కాల్పడ్డావు కదరా నేను నేనురా నా తర్వాత మీరిద్దరు మీరిద్దరు హైదరాబాద్ టాన్ డా పోవాలరా పాడైపోయారు మీరు పాడైపోయారు గాలి చేసి వెళ్ళిపోయా అంకు ఇక చాలా చేయండి నాకు మందు కావాలి తాగింది చాలా అంకుల్ ఇక భోజనం చేయండి ఏ నాకు భోజనం వద్దురా నాకు ముందే కావాలి నేను తాగాలి అంతే ఇప్పటికే ఫుల్ బాటిల్ తాగేశారు ఇక మన ఇంట్లో మందు కూడా లేదు పోరా పో పోరా అంటే తీసుకురా పోరా అలాగైతే ముందు భోజనం చేయాలి సరేనా ఓకే ఇటు తీసుకురా నువ్వు వెళ్ళి ముందు సరే నేను దస్తాగా తగ్గేసుకోండి ఓకే మా సీని గారు వచ్చేటంటే సింహం నిన్ను తర్వాత రెస్ట్ తీసుకో ఎవరు నువ్వు సరిగ్గా చూడరా సరిగానే చూస్తున్నారా ఎవరు ఓకే రైట్ వద్దురా మా నాగాజ్ నువ్వు వచ్చాడంటే నిన్ను లేపేస్తారు ఎళ్ళిపో ఎళ్ళో కదా ముందు నువ్వు తర్వాత వాళ్ళు వద్దమ్మా ఇవన్నీ నాతో పెట్టుకోవద్దని చెప్పానా నాకేమైనా అయితే నిన్ను అడ్డంగా నరికేస్తారా చూడు ఇక్కడ నుంచి నీ దందా నీది నా దంద నాది నాకేమన్నా అయిందనుకో సీను నాగా నిన్ను ముక్కల కింద ఈరి చేస్తానంటే తర్వాత నీ ఇష్టం ఆ రోజు కూడా నేను నీకు ఇదే మాట చెప్పాను కాని నువ్వు పోలీసు వాళ్ళతో కుమ్మక్కై నన్ను జైలుకి పంపించావు ఆ నాగా నదిలిపెట్టి పెట్టి నా తమ్ముడిని చంపించేశావు అలాంటిది నేను వదిలి పెట్టాలా చెప్పరా చెప్పరా చెత్త నా కూడా చూడండి రా அண்ணா எவரு பதன்றா.

akal హలో నాగా ఎక్కడున్నారా ఇప్పుడే మార్కెట్ నుండి వస్తున్నారా రే అంకుల్ని లోకి చంపేశాడు రాణి ఏయ్ చూడురా చూడు ఈ ప్రేమ గిమ అది మనలాంటి వాళ్ళకి పనికిరాదన్నాను నా మాట విన్నావా అంకుల్ మాట విన్నావా ఇప్పుడు ఇది మన తల మీద కుంపట్లాగా తయారీ కూర్చుంది ఇది ఎవరికంటే పడకుండా ఉంటే బాగుండేది కానీ అంతా చూశారు ఆ లోపల లోకి గ్యాంగ్ కూడా తెలిసిపోయింది ఇక ఆ పోలీసు వాళ్ళకి దీని గురించి మొత్తం తెలిసిపోయి ఉంటుంది లవ్ చేయడం ప్రాబ్లం అవుతుందని తెలుసుంటే అప్పుడు అసలు లవ్ చేసేవాడినే కాదు చూడు ఇక మనం ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు మనం ఎస్కేప్ అయి ముంబై వెళ్ళిపోదాం దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ నేను చేస్తాను నువ్వు నువ్వెక్కడే వెళ్ళొద్దురా నేను కూడా వస్తాను రే ఇంత జరిగిన తర్వాత ఒక్కదాన్ని వదిలి ఎలా వెళ్తానా కావాలంటే నుండు నేను వెళ్తాను అన్నిటికీ మించి ఒక ముఖ్యమైన పని పూర్తి చేయాలి సరే నేను వెళ్ళొస్తాను రాణి ఒక ఎందుకేట్స్ నువ్వు పదా వెళ్దాం నేనున్నాను కదా మన వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు అన్న అందరు కలిసి గుడికి వెళ్ళారన్నా స్నానికి నీళ్ళు ఇప్పుడు స్నానం చేయాల్సింది నువ్వు కాదురా అడ్డాకే వచ్చి నన్నే బెదిరిస్తున్నావా నీలో ఎంత దమ్ముందో నాలో ఎంత దమ్ముందో అది చూద్దాం రా నా కొడుకులు లేపేయండి ఏయ్ సీను వద్దురా ప్లీజ్ పిశలు వదిలేసి విషయం ఏంటి చెప్పురా సీను షూట్ చేయద్దురా ఏమైనా విషయం ఉంటే మాట్లాడుకుందాం